Hi అండి, welcome to Vasu Properties. Please do subscribe Vasu Properties. ఇప్పుడు మీ ముందుకి మంచి కొలతలు కలిగినటువంటి ప్లాటు, అదేవిధంగా third plot is on the main road అండి. ఎగ్జాక్ట్లీ మెయిన్ రోడ్కి 100 ఫీట్ రోడ్ అయినటువంటి inner ring road phase 2, Chillies to RTO office road అయినటువంటి రోడ్లో మిడిల్లో అయితే ఈ సైట్ వస్తుంది. ఎగ్జాక్ట్లీ మెయిన్ రోడ్డు 100 అడుగుల రోడ్డు అయినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి మూడో ప్లాట్ మాత్రమే అవుతుంది. మెజర్మెంట్స్ కూడా చాలా బాగుంటాయండి. ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్కి లేదా ఇండిపెండెంట్గా ఇద్దరుగా తీసుకోవాలనుకునే వారికి అల్టిమేట్గా బెస్ట్ ఆప్షనల్ గల సైటు. ఆ కనపడేటువంటిది మెయిన్ రోడ్డు, ఆ వెహికల్ పాస్ అయింది మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ థర్డ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుంది. Third plot is on the main road. Location పరంగా బాగా డెవలప్ అవుతున్నటువంటి ప్రైమ్ లొకేషన్గాకి విద్యానగరు, అదేవిధంగా జేకేసీ కాలేజ్ రోడ్డుకి వెరీ నియర్గా ఉన్నటువంటి ఫేజ్ 2లో అయితే ఈ సైట్ వస్తుంది. పడమర ఫేసింగ్ అండి. 56-60 కొలతలతో 360 గజాలు. ఇద్దరుగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు లేదా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు టుగెదర్గా. అదేవిధంగా అపార్ట్మెంట్ పరంగా కూడా బాగా ఉపయోగపడేటువంటి సైటు. ఉడా అప్రూవల్ కలిగినటువంటి 33 అడుగుల రోడ్డు ఉన్నటువంటి సైట్ అండి. లొకేషన్ పరంగా ఈ విధంగా మంచి లావిష్ కన్స్ట్రక్షన్స్, బిగ్ కన్స్ట్రక్షన్స్ ఏర్పడుతున్నటువంటి లొకేషను. పడమర ఫేసింగు, గజం 70,000 చెప్తున్నారు. లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి థర్డ్ ప్లాట్ మాత్రమే. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu Properties. Thanks a lot.